ఆ రోజు పౌర్ణమి. సాయంత్రం వెళ్ళాలని మేమిద్దరం నిర్ణయించుకున్నాం. మధ్యాహ్నం కచేరీ నుంచి ఇంటికి వచ్చేసరికి మా ఇంటి అరుగు మీద ఒక వ్యక్తి కూర్చున్నాడు. అతని వేషం చూస్తే పండితుడిలా అనిపించాడు. ఎవరండి మీరు? ఎవరు కావాలి అని పలకరించాను. మీకోసమే వచ్చాను, చాలాసేపుగా ఎదురు చూస్తున్నాను. కాళ్ళు కడుక్కునేందుకు నీరిచ్చి మంచి తీర్థమిచ్చి ఊయల బల్ల మీద కూర్చోబెట్టి అతనికి బంధు మర్యాదలు చేశాను. ఆయన చాలా సంతోషించినట్లు కనిపించాడు. బాబూ, నేను నాగభైరవి ఉపాసన చేస్తాను. నా పేరు భవానీ పండితుడు. అంబా అనుజ్ఞ అయిన తర్వాతే నీ దగ్గరకు వచ్చాను. నిన్ను వెతికి పట్టుకోవడానికి కొంత ఆలస్యమైంది, కానీ సరైన సమయానికే వచ్చాననిపిస్తోంది. జంటనాగుల నీడ నీ మీద పడింది. బహుశా నీవు నాగదోషానికి గురి అయ్యావు. దానివల్ల నీ వంశాంకురాలు వాడిపోతాయి. నీకు స్త్రీ సంతానం కలగదు. అంతేకాదు, నువ్వు ప్రాణాపాయానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ తావీదు నీ దగ్గరుంచుకో. దీంతో నీ ప్రాణాలను కాపాడగలను, కానీ వాడిపోతున్న నీ వంశాంకురాలను ఉద్ధరించలేను. మూడు తరాలు మీరు నాగదేవతను కులదైవంగా ఆరాధిస్తే ఆ తర్వాత మీకు స్త్రీ సంతానం కలగవచ్చు. ఎప్పుడూ నీ నీడ నాగు మీద పడరాదు. నాగన్న నీ ఎదుట పడగ విప్పి ఆడినా నమస్కరించి తప్పుకుపోవాలే కాని హాని తలపెట్టకూడదు. నా మనసుకి తోచింది చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి తావీదు ఇచ్చి వెళ్ళిపోయాడు భవానీ పండితుడు. అనూహ్యమైన సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయో అర్థం కాలేదు. ఈ విషయమంతా చంటిగాడికి చెప్పాను. వాడు నవ్వాడు. ఏమాత్రం దండుకుపోయాడేమిటి అన్నాడు వ్యంగ్యంగా. నేనేమీ ఇవ్వలేదు, అతను నన్ను అడగలేదు. ఇలాగే వచ్చి ముందు నమ్మిస్తారు. బాగా నమ్మకం కుదిరి భక్తులుగా మారాక దండుకోవడం ప్రారంభిస్తారు. ఇంకా ఏ పిచ్చి కాలంలో ఉన్నావు నువ్వు? చీకటి పడుతోంది, త్వరగా బయలుదేరు. ఈరోజే పౌర్ణమి, మనం కొండ మీదకు వెళ్ళాలి. ఎవరికీ చెప్పకుండా, ఎవరికీ అనుమానం రాకుండా బయలుదేరు అంటూ తొందరించాడు చంటిగాడు. నాకెందుకో భయంగా ఉంది భాయ్, మనం వెళ్ళడం మంచిదేనంటావా? ఇలాంటి వింతలు చూడకపోతే మనం బ్రతికి ఎందుకు? ఏదైనా ప్రమాదం జరిగితే అన్నాను. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను, నువ్వేమీ భయపడకు అన్నాడు చంటి. చంటిగాడు నాకన్నా ఐదారేళ్లు చిన్నవాడు, హుషారైనవాడు. కొందరికి మూర్ఖంగా అనిపిస్తుంది, కాని పట్టు పట్టాడంటే విడిచిపెట్టని స్వభావం కలవాడు. అక్కడక్కడ పాలేరు పనులు చేసి కొద్దిగా సంపాదించుకుని వెనక వేసుకుని వచ్చి గ్రామంలో స్థిరపడ్డాడు. సహజంగా చీకటిలో గ్రామీణ ప్రాంతాలలో తిరగాలంటే ఎవరికైనా భయం అనిపిస్తుంది. వాడికి మాత్రం అలాంటి భయం లేదు. వృత్తిరీత్యా అలవాటు.
గాఢాంధకారంలో పొలం గట్టుల వెంట, డొంకపాటల్లో నాగజముడు, బ్రహ్మజముడు పుట్టల వెంట తిరగడం వాడికి సరదా. చీకటిలో ముందు ఏముందో తెలియకుండా ఉన్న చోటున కాలు పెట్టాలన్నా చేయి పెట్టాలన్నా భయమనిపిస్తుంది. వాడికి మాత్రం అలాంటి భయం లేదు. బ్రతుకుతున్నాడంటే అదంతా భగవంతుడి దయే అనుకోవాలి. నిర్భయంగా ముందు నడుస్తున్నాడు. ఆ వెనుక నేను వెడుతున్నాను. నీకు దొంగల భయం లేదురా చంటి అని నేను ప్రశ్నించాను. దొంగల భయం నాకెందుకు పంతులు గారు, నా దగ్గర ఏముందని? ఎండి వాడిపోయిన పొగాకు దుంప, బూరుగు దూది, చిట్టంటు రాళ్ళు తప్ప నా దగ్గర ఏమున్నాయి అన్నాడు. చిట్టంటు రాయి అంటే పలుకురాయి. రాయి మీద రాయి పెట్టి రాపిడి చేస్తే నిప్పురవ్వ పుడుతుంది. దానికి బూరుగు దూది అంటుకుని చుట్టని కాల్చుతుంది. ఈ మొత్తం సరంజామాని చిన్న తోలు సంచిలో అమర్చుకుని బొడ్లో దోపుకుంటే అగ్గిపెట్టెతో పని లేదు. అగ్గిపెట్టెలు పాపులర్గా వాడుకలోకి రాకమునుపు గ్రామాలన్నింటిలో జనమంతా ఇలాగే నిప్పు పుట్టించుకునేవారు. అగ్గిపెట్టెలు, సిగార్ లైట్లు, ఇంకా అధునాతనమైన గాన్ లైట్లు వాడుకలోకి వచ్చినా మా చంటిగాడు ఆ వెనుకటి అలవాటు విడిచిపెట్టి ముందుకి రాలేదు. చీకట్లో అంత నిర్భీతిగా నడుస్తావు, మరి పాములు, పురుగు పుట్ర ఉంటాయని భయం వేయదా నీకు అని ప్రశ్నించాను. ఆ భయం ఉంటే చెప్పులెందుకు వేసుకోను అని ఎదురు ప్రశ్న వేశాడు. అటువంటి చోటున చెప్పులు కూడా లేని నగ్న పాదాలతో నడవడం చాలా విడ్డూరమైన సంగతి. కానీ గ్రామీణుల్లో ఇప్పటికీ అలాంటి వారు చాలామంది ఉన్నారు. ఈరోజు కూడా ఆ అమ్మాయి కనిపిస్తే ఏం చేస్తావు అన్నాను. కళ్ళు మూసుకుని కావిలించుకుంటాను. కావిలించుకునేప్పుడు కళ్ళు మూసుకోవడం ఎందుకురా? భయం తెలియకుండా ఉండటానికి. నీకు కూడా భయం అనేది తెలుసన్నమాట కవ్వించాను. భయం అంటే భయం కాదులేండి, బిడియపడతాను. ఆడపిల్లలు సిగ్గుపడాలి కానీ నీకెందుకురా సిగ్గు? అదంతేలేండి అంటూ ముందుకు చురుగ్గా అడుగులేశాడు. నిండు వెన్నెలలో కొద్దిసేపు నడిచాక ఆ ప్రాంతాలకు చేరుకున్నాం. నాకు గుండెలు పీచు పీచుమంటున్నాయి. కానీ చంటి హుషారుగానే ఉన్నాడు. ఒక పొద చూపించాను. ఇక్కడేరా చంటి, వాళ్ళు నాకు కనిపించారు అన్నాను. అతడు పొద కదిలించాడు బయట నుంచి. ఈ వైపు నుంచి లోపలకు దూరి ఆ వైపు నుంచి నవ్వుతూ వెలుపలకు వచ్చాడు. ఆ రెండు క్షణాలు ఊపిరి బిగబట్టాను. లోపల అంతా ఖాళీగానే ఉంది పంతులు గారు, ఎవరూ లేరు. అన్నప్పుడల్లా ఉంటారా? ఈరోజు వస్తారో లేదో, వచ్చినా ఈ వైపుకి రాకపోవచ్చు. ఈ కొండలు, రాళ్ళు, అడవులు అన్నీ వాళ్ళవే కదా, ఎక్కువ ఎక్కడ విహరిస్తారో. వాడు నా మాటలు వింటూ నాలుగు వైపులా చూశాడు. అయితే మనం ఒక పని చేయాలి. వెనక్కి తిరిగి వెళ్ళిపోదామంటావా? కాదు, ఇక్కడే ఎవరికీ కనిపించకుండా దాక్కోవాలి. అలా అనుకున్నప్పుడు అసలు రావటం ఎందుకు? అనుమానం లేనప్పుడే వాళ్ళు మనకి మరింత దగ్గరగా వస్తారు. వాళ్ళకు అనుమానం రాకుండా ఉండాలంటే మంచి చోటు దొరకాలి.
జంతువుల గురించి అనుమానం వచ్చిన ఆటవికుడిలాగా ఆలోచించాడు. ఆ చెట్టు కొమ్మ మీదకి ఎక్కి దాక్కుందాం అన్నాడు. ముందుగా నేను చెట్టు మీదకి ఎక్కేందుకు సాయం చేశాడు. ఆ తర్వాత సునాయాసంగా తాను కూడా పైకి ఎక్కి వచ్చేశాడు. ఒకే కొమ్మ మీద దగ్గర దగ్గరగా కూర్చున్నాం. మా ఉనికి తెలియకుండా చుట్టూ చెట్టు కొమ్మలు గుబుర్లెత్తి ఉన్నాయి. చాలాసేపు ఎదురు చూశాం. ఆ వైపుగా ఎవరూ రాలేదు. రాత్రి పదకొండు గంటలు దాటింది. పచ్చ పువ్వులాంటి వెన్నెల, చల్లని గాలి తెమ్మరలు ఆహ్లాదం కొలుపుతున్నాయి. కొద్దిసేపు అయ్యాక చంటి హాయిగా నిద్రపోయాడు. గురక పెట్టడం వినిపించింది. వచ్చిన పనేమిటి? ఆ సమయంలో ఎలా నిద్రపట్టిందో. భయం, దిగులు, గుబులు, టెన్షన్స్ అంటే ఏమిటో తెలియని మానవుడు. చిన్నగా పిలిచాను, పలకలేదు. తట్టి లేపాలని ప్రయత్నించాను, ప్రయోజనం లేదు. గట్టిగా కుదిపాను. ఉలిక్కిపడి కళ్ళు విప్పాడు. పంతులుగారు, మనం ఎక్కడున్నాం అన్నాడు నిద్రమత్తులో అయోమయంగా. చెట్టు కొమ్మ మీదున్నాం. ఏమిటా మొద్దు నిద్ర, జారి పడిపోగలవు, జాగ్రత్త, గట్టిగా పట్టుకుని కూర్చో అన్నాను భయం భయంగా. నేను క్రింద పడాలంటే బ్రహ్మదేవుడు దిగిరావాలి. కుదురుగా సీటు దొరికింది. వెనుక ఆనుకునేందుకు నిలువు కొమ్మ దొరికింది. కాళ్ళు బార చాపుకునేందుకు మరో కొమ్మ. కాళ్ళ క్రింద మెత్తగా ఆకులు. నాకేమీ భయం లేదు కాని వాళ్ళొచ్చారా అన్నాడు. ష్ ష్, గట్టిగా అరవకు, సమయం దగ్గర పడుతోంది. అరిస్తే పారిపోతారా? మరీ అంత భయమైతే ఎలా పంతులుగారు అంటూ కొమ్మ మీద లేచి చుట్టూ కలియ చూశాడు. ఎవరూ కనిపించకపోవడంతో మళ్ళీ కుదురుగా కూర్చున్నాడు కాళ్ళు చాచుకుని. మీకు నిద్ర పట్టలేదా అన్నాడు ఆవులిస్తూ. కంఠస్వరాన్ని తగ్గించి మాట్లాడమంటే ఎందుకలా అరుస్తావు? అవునవును, నెమ్మదిగా మాట్లాడాలి కదూ, పొరపాటయింది. వాళ్ళు మరి కాసేపట్లో వస్తారనుకుందాం, మనం చూస్తాం. చూసిన తర్వాత నేనేం చేయాలి? మళ్ళా మొదటికొచ్చావా? ఏం చేయాలని వచ్చావు? వెంటపడి పట్టుకుంటాను. మనుషులుగా దొరికితే చెట్టుకి కట్టిపడేస్తా, పాములుగా మారితే ఉత్తరీయంలో మూట కట్టేస్తా. వాటికి దైవశక్తులుంటాయి, మరీ అంత మూర్ఖంగా ప్రవర్తించకు. నేల మీద సాష్టాంగం పడి మొక్కులు చెల్లించుకోవాలా? ముందు వాటిని చూడాలి, అవి ఎలా ప్రవర్తిస్తాయో కనిపెట్టాలి. ఆ తర్వాతనే ఏం చేయాలో నిర్ణయించాలి. తొందరపడకూడదు. అదంతా నాకు తెలియదు, నేను నిద్రపోతాను. ఎప్పుడేం చేయాలో నిద్రలేపి మీరే చెప్పండి అంటూ మళ్ళా తలవాల్చేశాడు. రెండు నిమిషాల అనంతరం యథావిధిగా గుర్రు కొట్టడం వినిపించింది. తిరిగి ఎదురు చూడ్డం ప్రారంభించాను. చంద్రుడు సరిగ్గా ఆకాశ మధ్యంలోకి వచ్చాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. దూరంగా గుడ్లగూబ అరిచింది. ఎక్కడో కుక్కలు ఏడుస్తున్నాయి. చెట్టు కొమ్మల మధ్య మాలాగే వ్రేలాడుతున్న గబ్బిలాయిలు రెండు రెక్కలు టపటపలాడించుకుంటూ లేచి వెళ్ళిపోతున్నాయి. బెగ్గురు పక్షుల మూలుగు వినిపించింది.
జనక్ జనక్మని పాదమంజీరాల సవ్వడి వినిపించింది. తల ఎత్తి చూశాను. పొదల మాటున నీడలు కనిపించినాయి. గాలి వీచే సవ్వడి ప్రకృతి చేస్తున్న భూత్కారంలా వినిపిస్తోంది. చప్పుడు కాకుండా కొమ్మల మధ్య లేచి కూర్చున్నాను. తల నిక్కించి చూశాను. ఇంతకు పూర్వం నాకు కనిపించిన నాగదంపతులే పొదల మధ్య తిరుగుతూ కనిపించారు. మైమరపులో ఉన్నారు. వారి మధ్యకు వెళ్ళాలంటే భయమనిపించింది. ఒకసారి వారి ముందుకు పోయాక తిరిగి పారిపోవడం కూడా అసాధ్యమే. నేను ఆ రోజు దూరంగా పరిగెత్తాలని ప్రయత్నించి తిరిగి తిరిగి వారి ముందుకే వచ్చాను. ఆ సంఘటన జ్ఞాపకం వచ్చి ఒళ్ళు జలధరించింది. నాకు కనిపించిన రెండు ఆకృతులు పొదలోకి దూరాయి. దానిలోంచి కిలకిలలు వినిపించాయి. ప్రేమ మొర్మొరాలు గాలి అలల మీద తేలి వచ్చాయి. వారిని చూడగానే కలిగిన భయం వల్ల చెమటలు క్రమ్మిన శరీరం చల్లగాలికి రవంత సేద తీర్చుకుంది. కాస్తంత ధైర్యం వచ్చింది. చంటిని పట్టి కుదిపాను. ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఏమైంది పంతులు గారు, వాళ్ళొచ్చారా అన్నాడు. ష్ ష్ పెద్దగా అరవకు, వచ్చారు అన్నాను. ఎక్కడున్నారు? మీరు చూశారా? కలగన్నారా? చూశాను, ఆ పొదలోకి వెళ్ళిపోయారు. అయితే నేను వెళ్ళి చూస్తాను. ఉత్సాహంతో కిందికి ఉరకాలని ప్రయత్నించాడు. చాలా ప్రమాదం, తొందరపడకు అంటూ వారించాను. చంటి రెండు క్షణాలు మాత్రమే మౌనంగా ఉన్నాడు. పొదలోపలికి వెళ్ళింది పాములా మనుషులా అని ప్రశ్నించాడు. మనుషులే, కానీ వాళ్ళు నాగదేవతలు చంటి అన్నాను. ఎవరైతే మనకి భయమేంటి, రండి పంతులు గారు, ఆలస్యం చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత తెల్లముఖాలు వేసుకుని చూడాల్సిందే కాని మనం చేయగలిగిందేమీ ఉండదు, ఆలస్యం చేయకండి అంటూ నాకన్నా ముందుగా వాడు కొమ్మ మీద నుంచి దిగనారంభించాడు. ఇంక తప్పనిసరి కనుక నేను కూడా వాడిని అనుసరించాను. రవంత జంకు గొంకులు లేవు, భయం లేదు. కాళ్లకి పాదరక్షలు కూడా లేవు. నదురు బెదురు లేకుండా ముందుకు నడిచాడు. పొద్దు దగ్గరకు వెళ్ళాడు. వాడు ఆలోచించలేదు. ఏదైనా ప్రమాదం ముంచుకురాగలదని ఆలోచించనైనా లేదు. పొద్దు దగ్గరకు వెళ్ళి ఒకరిలో ఒకరైన జంటను చూసేందుకు ఒక గచ్చ కొమ్మను పక్కకు ఒత్తిగించాడు. లోపల వారి మీద వెన్నెల కిరణాలు పడుతున్నాయి. వారు పెనవేసుకుపోయి ఉన్నారు. పొదలోకి రెండు మానవాకారాలు వెళ్ళడం నేను ప్రత్యక్షంగా చూశాను. కానీ ఇప్పుడు మాకు కనిపించింది మనుషులు కాదు, పెనవేసుకుని ఉన్న రెండు సర్పాలు. ఎప్పుడైతే అలికిడి అయిందో అవి రెండు విడివడ్డాయి. భయంకరమైన భూత్కారాలతో పడగలు ఎత్తి నాల్కలు చాచాయి. నాకైతే శరీరం వణుకుతోంది. కాని చంటి భయపడలేదు. అతడు తలపాగా చుట్టుకున్న వస్త్రాన్ని విప్పి వాటి మీదికి విసిరాడు. ఒక పాము వస్త్రం కింద కప్పబడిపోయింది. రెండవది పొదల మధ్య దూరి పారిపోవడానికి ప్రయత్నించింది. చంటి చేతిలో కర్రపుల్లైనా లేకుండా దాన్ని వెంబడించాడు.
అతని వెంట నేను పరిగెట్టాను. అది రాతి చెట్టుల మధ్య చెట్టు కొమ్మల క్రింద నుంచి పరుగులు తీస్తూ చాలా దూరం వెళ్ళింది. అమిత వేగంతో దాన్ని వెంబడించినా చివరకు అందుకోలేకపోయాడు. అది ఒక పుట్టలోకి దూరి ప్రాణాలను దక్కించుకుంది. బాబుగారు, ఒకటి తప్పించుకుని పారిపోయింది అన్నాడు. రెండోది కూడా తప్పించుకుని పారిపోయిందేమో అన్నాను అనుమానంగా. అసాధ్యం పంతులు గారు, అసాధ్యం. బట్ట మీద పడిన తర్వాత దానిలోంచి పాములు బయటపడి తప్పించుకుపోలేవు. దాన్ని కాటు వేయాలని ప్రయత్నిస్తే కూరలు చిక్కుపడి బట్టలు దాని తలకు చుట్టుకుంటాయి. దాంతో చుట్టలు తిరిగిపోతుందే కాని తప్పించుకుపోవడం సాధ్యపడదు. కావాలంటే చూడండి అంటూ పొద దగ్గరకు తీసుకువచ్చాడు. అతడేం చెప్పాడో అదే జరిగింది. పొదలోకి అతడు విసిరిన వస్త్రంలో తల దూరిపోయి ఉంది. దానిని కాటు వేయాలని ప్రయత్నించినప్పుడు పాము కోరలు దారపు పోగుల మధ్య చిక్కుపడిపోయాయి. వాటిని వదిలించుకోవాలనే ప్రయత్నంలో బట్ట మొత్తం దాని పడగ చుట్టూ చుట్టుకుపోయింది. ఇంకా కళ్ళు కనిపించక, బయటపడే దిక్కుతోచక అది తంటాలు పడుతోంది. దాన్ని పడక క్రిందిగా పట్టుకుని వస్త్రాన్ని తొలగించాడు. వస్త్రం మధ్య చిక్కుపడిన కోరల్ని ఉపాయంగా ఊడదీశాడు. కాని అప్పటికే అది అతని స్వాధీనమైంది. దాన్ని తలపాగాలో మూట కట్టాడు. పంతులుగారు, మనదే విజయం, వెడదాం పదండి. ఆ పుట్టలోకి వెళ్ళిన పాము సంగతి రేపు తేల్చుకుంటాను అన్నాడు. అప్పటి వరకు మేము సాధించిన విజయం సంతోషాన్ని కలిగించింది. కానీ మేము తొందరపడ్డామని, మూర్ఖంగా ప్రవర్తిస్తున్నామని, అందుకొక దుష్ట పరిణామం మాకెదురవుతుందని అనిపించింది. ఏది ఎలా జరిగినా ఇప్పుడు వెనుకంజ వేయడంలో అర్థం లేదు. మేము బాగా చీకటి ఉండగానే గ్రామానికి చేరుకున్నాం. తెల్లవారిన తర్వాత మా విజయాన్ని గ్రామానికంతా ఎరకపరచాలి కదా. కాసేపు నిద్రపోదామని రెప్పవాల్చాను. రెప్పలు అంటుకున్న కాసేపటికే కల వచ్చింది. కలలో నాగదేవత కనిపించింది. ఆమెను నేను ముందే చూశాను కనుక గుర్తించాను. మీరు నా భర్తను బంధించి తీసుకువచ్చారు. వెంటనే విడిచిపెట్టకపోతే ప్రతీకారం తీర్చుకుంటాను. స్వేచ్ఛగా అడవుల్లో కొండల్లో తిరుగుతున్న మేము మీకు ఎలాంటి అపకారం చేయలేదు. నిష్కారణంగా నా భర్తని బంధించారు. నా భర్తను విడిచిపెట్టకపోతే మీ వంశాలు అంతరిస్తాయి అని పలు విధాలుగా అది భయపెట్టడం ప్రారంభించింది. నాకు ఎంతో భయమనిపించింది. చంటిగాడి మాటలు విని అనవసరమైన విషయంలో తలదూర్చామని అనిపించింది. నేను చేతులు ముకుళించి ప్రార్థించాను. అమ్మా నాగదేవత, పొరపాటైంది, నన్ను క్షమించు. నేను వెంటనే వెళ్ళి నీ భర్తను విడిచిపెట్టేలా చేస్తాను అన్నాను. కల జరుగుతూ ఉండగానే మెలకువ వచ్చింది. నా గదిలో బుసలు వినిపించడం ప్రారంభించాయి. నేలంతా జరజరమని పాములు పారాడుతున్నట్టు ఒళ్ళంతా జలదరిస్తోంది. ఇంకా ఒక్క క్షణం గదిలో ఉండాలనిపించలేదు.
వెంటనే బయటకు పరుగులు తీశాను. అప్పుడే తెల్లవారుతోంది. రచ్చబండ దగ్గర జనం గుమిగూడి ఉన్నారు. చంటిగాడు అప్పటికే నాగరాజుని తీసుకువచ్చి వారి ముందు ఆడిస్తున్నాడు. ఒక పొడవాటి ఈటితో దాని పడగ మీద తడుతూ రెచ్చగొడుతున్నాడు. రోషంతో అది పడగ విప్పి పూత్కారం చేస్తుంటే జనం చప్పట్లు చరిచి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. చంటిగాడు అంత పెద్ద పాముని తీసుకువచ్చినందుకు అతన్ని అభినందిస్తున్నారు. వాడు ఆనంద పరవశంలో ఉన్నాడు. నా మాటలు వినిపించుకోగలిగిన స్థితిలో మాత్రం లేడు. పొలం పనులకు వేళ అయ్యేంతవరకు జనం వాడి చుట్టూ గుమిగూడి సర్పనాట్యాన్ని తిలకించారు. ఆ తర్వాత జనం పలుచబడ్డారు. చంటి, దాన్ని విడిచిపెట్టు అన్నాను అర్ధింపుగా. అతడు దాని మెడ మీద ఈటె ఆనించి పట్టుకున్నాడు. ఇంతసేపు ఆడించాక విడిచిపెడితే ప్రమాదం పంతులుగారు, విడిచిపెట్టకపోతే మరింత ప్రమాదం అన్నాను. వాడు నా మాటలు పట్టించుకోలేదు. ఊరి బయటకు వచ్చాక పాముని విడిచిపెట్టాడు. అది తప్పించుకుపోవాలని ప్రయత్నిస్తోంది. ఈటెను గురిచూసి దాని మెడలో దింపాడు. విపరీతంగా మెలికలు తిరిగి అది ప్రాణాలు విడిచిపెట్టింది. శరీరంలో ప్రతి వెన్నుపూసను చితక్కొట్టి తల నుంచి తోక వరకు నజ్జు నజ్జు చేశాడు. ప్రాణాలు పోయాయని నిర్ధారించుకున్న తర్వాత ఈటెతో చిన్న గోయి తీసి దాన్ని మట్టి క్రింద పూడ్చేశాడు. పంతులుగారు, ఆ రెండో పాము వస్తుందనే కదా మీ భయం, వస్తే దాని గతి కూడా ఇంతే అంటూ వికవిక నవ్వి వెళ్ళిపోయాడు. ఆ ఘట్టం అంతటితో పూర్తయిందని వాడనుకున్నాడు. కాని అసలు కథ అప్పుడే ప్రారంభమైంది.